వీడియోది అన్న. తెలంగాణ రైత సాయుధ పోరాటం చేసిన చాకలి ఐలమ్మ ఈరోజు 39వ వర్ధంతి చేసినాము. ఆమె గతంలో భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం ఆమె రజాకారులతో వీరనారి చాకలి ఐలమ్మ పోరాటం చేసింది. ఆ పోరాటం ఏంటంటే ఒక మహిళ ఉన్నా సరే ఆమె భూమి కోసం చాలా పోరాటాలు చేసింది. ఆమెని ప్రభుత్వము జయంతి కానీ వర్ధంతి కానీ ఘనంగా నిర్వహించాలి. ఆమె చరిత్రని పాఠ్యపుస్తకాలలో పెట్టాలి. విష్ణూరు దొరకు ఆమె వ్యతిరేకంగా పోరాడి ఆ రోజు రైత సాయుధ పోరాటం చేసింది. ఆమె ధాన్యాన్ని కూడా దొరలు అప్పుడు ఒక మహిళ ఉండి ఆ పంటను పండించే నష్టం చేసినా సరే అప్పుడు కొండా బాబూజీ, లక్ష్మణ్ బాబూజీ వాళ్ళందరూ ఆమె సపోర్ట్గా ఉండి ఆ ధాన్యాన్ని ఇంటికాడ తీసుకొస్తే ఆ ఇల్లును తలగబెట్టిరు. అట్లాంటి గొప్ప చరిత్ర చాకలి ఐలమ్మది. ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం వచ్చిన ఆమె గురించి ఎక్కడ ఈ వర్ధంతులు, ఈ అణగారిన కులాలు, ఇక దొడ్డి కొమరయ్య కానీ, చాకలి ఐలమ్మ కానీ, ఇంకా మిగతా కులాల ఏ వర్ధంతులు కానీ జయంతులు కానీ అన్నీ ఇక్కడ బీసీ కులాలు, ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీల వర్ధంతులు జయంతులు ఘనంగా నిర్వహించాలి. వాళ్ళ చరిత్రంగా అన్ని పాఠ్యపుస్తకాలలో పెట్టాలి. ఏ ప్రభుత్వం కానీ అన్ని రాజకీయ పార్టీలు ఘనంగా చేయాలి. బీసీ రాజాధికారం రావాలి. బీసీల గురించి ఘనంగా చెప్పుకోవాలని, అధికారికంగా చేయాలని మేము బీసీ సంఘాల తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ యాదగిరిగుట్టలో 39వ వర్ధంతి చేసినాం. అన్ని రాజకీయ పార్టీలు వచ్చినాయి. వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏ బీసీ మన దొడ్డి కొమరయ్య కానీ, చాకలి ఐలమ్మ కానీ ప్రతి ఒక్కళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీలో ఉన్న అన్ని వాళ్ళు మన అంబేద్కర్, పూలే వాళ్ళందరి కూడా ఘనంగా వర్ధంతులు జయంతులు చేయాలి. బీసీలు ఒక సంఘటితంగా ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ.